हां ऐ मृत्यु के भगवन గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీకి జరుపుతున్నటువంటి సాధారణ ఎన్నికలలో పదకొండవ వార్డు నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను నా పేరు రమేష్ మమతా సో మా మమతా సతీమాని బీసీ భూమి వచ్చింది కాబట్టి ఈ మహిళ నా సతీమాని మమతా బరిలో ఉంది తను కూడా ఎడ్యుకేటెడ్ డిగ్రీ చేసింది నేను ఎంటెక్ చేసినాను నేను జర్నలిజం చేస్తున్నాను మల్లన్న సాగర్ భూ నిర్వాసితుల పక్షాన చాలా సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నా కాబట్టి ఈ ముంపు గ్రామాల ప్రజలు నన్ను ఆదరిస్తారనే ఆశతోటి ఆ ఒక ఆలోచన ఇవాళ నేను ఇండిపెండెంట్ గా బరిలో ఉన్నా సో ఏ పార్టీలు కాదని ఇండిపెండెంట్ గా బరిలో ఉండడానికి కూడా కారణం అదే ఎందుకంటే నా కొట్లాటను గుర్తిస్తారనే ఉద్దేశంతో ఇలా వాస్తవానికి ప్రధాన పార్టీలకు ఎవ్వరికి కూడా ఈ ముప్పు గ్రామాలలో ఓట్లు అడిగే హక్కు లేదు ఆల్రెడీ ఐదేళ్లు పదేళ్ళు మమ్మల్ని నాగం చేసినటువంటి ఒక పార్టీ ఉంది గతంలో ఆ అధికారంలో ఉన్నటువంటి పార్టీ మమ్మల్ని కడుపులో పెట్టుకుని చూసుకుంటామన్నారు మా కడుపులు గాలిపోయి కూలిపోయి ఇళ్ళ దూరాలు అంటు వేసుకుని అంటు పెట్టుకుని ఆత్మహత్యలు చేసుకుంటే కూడా దిగ ప్రభుత్వం గతంలో ఉండే ఆ ఐదేళ్లు చాలా ఏమో తెలంగాణ తెచ్చిన ఓట్లు వేసినాం ఒకసారేమో అది ప్యాకేజీలు సగం ఉన్నాయి కానీ వేసినాం ఇంకోసారి ఇవ్వకపోతే మీరు ఓట్లు లేకపోతే మళ్ళీ వియ్యారని చెప్పేసి మా మా గ్రామాల నాయకులు భయపడితే చేసినాం ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేవు ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా అధికార పార్టీ అధికారంలో ఉంది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో మా తరఫున ధర్నా చేసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన దృష్టికి మా సమస్యలు తీసుకోవాలి ఈ రెండేళ్లు మూడేళ్లు వాళ్ళు ఈ రెండు మూడేళ్లలో మాకు ఇంకా పెండింగ్ సమస్యలు చాలా ఉన్నాయి అక్కడ చాలా మందికి ప్లాట్లు రాలేదు చాలా మందికి ప్యాకేజీలు రాలేదు ఎంతో ఆగమైపోయి ఉన్నాం మా అందరి సమస్యలు తీరాలంటే మా తరఫున ప్రజాప్రతినిధి మా ముంపు గ్రామాల పక్షాన కొట్లాడి వాళ్ళే ఉండాలని చెప్పేసి కూడా నేను బలంగా నమ్ముతున్నా ఈ ముంపు గ్రామాలకు సంబంధించి అందరూ కొట్లాడినోళ్ళు ఒక ఐదు ఆరు వార్డులైన ఈ ఆరుగురం కౌన్సిలర్ కూడా కూడా ఓ దేవుడి దయ వల్ల వాళ్ళు ఓట్లేసి గెలిపిస్తే ఈ ఆరుగురం కౌన్సిలర్ ను పోయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర కూర్చుంటాం మరి అయ్యా నువ్వు అప్పుడు ధర్నా చేసిపోయాను వాళ్ళు పైనలేమో మమ్మల్ని నాగం చేసిపోయారు ఇక మీ మీదనే భరోసా ఉంది మా సమస్యలు తీర్చుచారా ఒక ఐదు వందల కోట్లో వెయ్యి కోట్లో ఎంతనో ఉండే కొన్ని పైన చిల్లార చితక ఉన్నాయి అవి ఇచ్చేస్తే మా అందరు బతుకులు బాగుపడతాయి అంటాం మా ముప్పు గ్రామాలకు ఏం ఉపాధి లేదు ఆయన పోయినాయనేమో కంపెనీలు పెడతాం మీకు అంటే ఏ మొత్తం మీ ఇంట్లో ఉన్నటువంటి చదువుకున్న పోరాళ్ళకు ఉద్యోగాలు ఇస్తామన్నారు కంపెనీలు లేవు ఉద్యోగాలు లేవు మళ్ళీ ఐదేళ్ల కచ్చి గదే ముచ్చట చెప్తున్నారు మీ పొరగాళ్లకు ఉద్యోగాలు ఇస్తామని మళ్ళీ ఇప్పుడు కూడా గదే కొత్త ముచ్చట చెప్తారు మేమంతా ముంపు గ్రామాల ప్రజలమంతా వాళ్ళకి లెక్క లేకుండా అయిపోయింది కనీసం మొన్న ఎమ్మెల్యే ఎన్నికల కానీ అంతకంటే మొన్న మొన్న జరిగినటువంటి ఎంపీ ఎన్నికల కానీ కనీసం ముంపు గ్రామాలకు వచ్చి అడిగే పరిస్థితులు కూడా వాళ్ళు లేరు ఏమైనా ఉంటే గజ్జిగల్ టౌన్ లో మీటింగ్ పెట్టుకుంటారు తప్పితే ముంపు గ్రామాలకు వచ్చి అడిగే ముఖమే లేదు వాళ్ళకి అడుగ్రామం వస్తే మా వాళ్ళు తరివి పెడుతూనే ఉంటారు అది వేరే విషయం సో ఇట్లా ముంపు గ్రామాల సమస్యల గురించి పట్టించుకునే నాదుడే లేకుండా అయిపోయినా పట్టించుకునే పార్టీ లేకుండా అయిపోయినాయి అధికార పార్టీకి ఈ ముంపు గ్రామాల తరఫున ప్రజాప్రతినిధులు పోయి అధికార పార్టీలో అడిగి మా ముంపు గ్రామాల సమస్యలు తీసుకుంటామని కొట్లాడుతున్నాం ఉంగరం గుర్తు తరఫున నేను బరిలో ఉన్న పదకొండవ వార్డు నుంచి లక్ష్మాపూర్ బంజేరుపల్లి సంగాపూర్ ఇక్కడ రెండు గ్రామాలైనటువంటి లక్ష్మాపూర్ బ్రాహ్మణ బంజేరుపల్లి రెండు ముంపు గ్రామాలు భూములు కోల్పోయినాం ఆడ ఆ ఊర్ల కోసం భూములు వచ్చినాం ఇక్కడ మాకు భూమి కోసం సంగూరాలు భూములు కోల్పోయారు ఈ రకంగా మూడు గ్రామాలలో మూడు నిర్వాసులే తయారైనా కొత్తమేం కాదు ఇక్కడ మాకు భూములు లేని కోసం వాళ్ళు భూములు కోల్పోతారు మిగతా వాళ్ళకు భూమి కోసం మేము ఆడ భూమి కోల్పోతాం ఇక్కడ ఆడ టెంపరీ డబుల్ బెడ్రూమ్ వల్ల ఇంకా కూడా కాలం విల దీస్తున్నారు చాలా మంది ఇక్కడ ఇంకా కొత్త సమస్య ఇందాక అడ్రస్ చేయడం మర్చిపోయినా ఆడ భూములు వేణి ఇక్కడ తీసుకొచ్చి మేము టెంపరీగా డబుల్ బెడ్రూమ్ ఉంచారు ఆ డబుల్ బెడ్రూమ్ గజ కోసం కట్టించారు రోడ్లలో వేణి ఇందు లేని కవర్లు కట్టుకుని ఉంటారు వాళ్ళకి ఆ డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలంటే మాకి నష్టపరిహారాలు ఇవ్వాలి మాకిట నష్ట నష్టపరిహారాలు ఇస్తే మేము అలకెళ్ళి ఖాళీ ఇస్తాం వాళ్ళ వచ్చి బతుకు ఇట్లా రాష్ట్రం మొత్తం భూ నిర్వాసితుల రాష్ట్రం నుంచింది గత ప్రభుత్వం మరి దాని వల్ల మిగతా ప్రజలకు రైతులకు ఎంత ఉపయోగంగా ఉంది అనేది తర్వాత విషయం కానీ మేమైతే చాలా ఇబ్బందులు పడుతున్నాం ఆ మల్లర సాగర్ మీద ఫిషరీస్ మీద రైట్స్ ఇస్తామన్నారు మిమ్మల్ని కడుపులు పెట్టుకుని చూసుకుంటామన్నారు రకరకాల హామీలు ఇచ్చి తుంగలకు తొక్కేశారు కాబట్టి నాలాంటి ప్రశ్నించే గొంతుకకు కొట్లాడే వ్యక్తికి అవకాశం ఇస్తారు నా ప్రజలు అని చెప్పేసి సంపూర్ణంగా విశ్వసిస్తున్నా దయచేసి ముంపు గ్రామాల ప్రజలందరూ కూడా ఏకతాటి మీద ఉండి మీ మీ ఊర్లలో నా ఒక్కను గురించి మాట్లాడుతా నేను స్వార్థంగా పదకొండవ వాడే కాదు మిగతా పన్నెండు గాని పది గాని ఈ ముంపు గ్రామాలలో బెల్ట్ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా భాజపా పార్టీలతోటి సంబంధం లేకుండా కొట్లాడిన వ్యక్తులను గతంలో మీకు ప్లాట్లు రావాలనో మీకు ప్యాకేజ్ రావాలనో మీ గురించి కొట్లానే వ్యక్తులను గుర్తుపెట్టుకోరి ఆ విశ్వాసం ఉండాలే ఆ కొట్లానే వ్యక్తులకు ఓట్లేసి గెలిపిస్తే వాళ్ళు ఏ పార్టీలు ఉన్నా మీకు న్యాయం చేస్తారు కొట్లాడే దమ్ము ఉంటే వాడు ఏ ఉన్నా న్యాయం చేస్తాడు కాబట్టి మరొకసారి పదకొండవ వార్డు ప్రజలందరికీ అటు సంఘాపూర్ వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం మీ బాధలు కూడా మాకు తెలుసు మీరు మున్సిపాలిటీలో ఉండి గిన్ని సంవత్సరాలు అవుతుంది కనీసం మాకున్నట్టుగా డ్రైనేజ్ సిస్టమ్ కానీ లైట్లు కానీ రోడ్లు కానీ మీకైతే లేనే లేవు కనీసం ఇది ప్రభుత్వం వెనక సిక్కి కాబట్టి మా పల్లెటూరులో ఉన్నటువంటి ఫెసిలిటీస్ మీ సంగాపూర్లో లేవు మురుగునీరు అంతా రోడ్డు మీద మారుతుంది మున్సిపాలిటీ కలిసినప్పటికి కూడా సో కాబట్టి మా గ్రామాలతోటి సమానంగా శానిటేషన్ మీ దగ్గర డెవలప్ చేస్తా మీకు కావాల్సింది మోరీలు లైట్లు మీకు అంతా శానిటేషన్ కావాలి మాకేమో పెండింగ్ సమస్యలు ఉన్నాయి ఇట్లా కలు కలుపుకొని ఈ ముంపు గ్రామాలను సంగాపూర్ ని కలుపుకొని సమానంగా అభివృద్ధి చేస్తా శివునికి మూడు కళ్ళ లెక్క ఈ మూడు గ్రామాల్ని మూడు కళ్ళ లెక్క కాపాడుకుంటూ అభివృద్ధి దిశలో ముందుకు తీసుకపోతా అని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్కరోజు బాగోతానికి ఆగం కాకుర్రి మద్యానికో డబ్బులకో లొంగకుర్రి దయచేసి నాలాంటి కొట్లాంటి ఓటేసి గెలిపి ఎంకసికి ఒక్క ఓటు రెండు ఓట్లు తక్కువ అవుతాను ఐదు ఓట్లో తక్కువైతేను అరే పిల్లగానిక ఐదు ఓట్లు ఎత్తే అయిపో నేను వేయకపోతే అని అనుకోకూరి ఆ ఎంకసికి బాధపడి లాభం లేదు నా ఒక్క ఓటు ఎత్తేనే గెలుతాడా అని అనుకోకూరి ఒక్క ఓటు తోడు గెలవచ్చు ఒక్క ఓటితో కూడా ఓడిపోవచ్చు ప్రతి మనిషి మీ ఓటు మీరు వేయరు ఖచ్చితంగా ఎవరితోటి నాకేం పట్టి పిల్లగాడు పాప ఇంతగానో తిప్పల పడ్డడానికి పోయి మీరు ఉంగరం గుర్తు మీద ఓటు వేయరు గెలుచుడు ఓటుడు తర్వాత విషయం మీరు ఉంగరం గుర్తు మీద మీరు ఓట్లు మీ పానానికి మీరు వేస్తే నేను గెలుస్తా సో ఈ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు ఇట్లానే బరిలో ఉంటాను మీ మీడియా సాక్షిగా మా ముంపు గ్రామాలకి మా పదకొండవార్డు సంగాపూర్కి లక్ష్మీపూర్కి బంజర్పల్లకి అందరికి కూడా నేను హామీ ఇస్తున్నాను